అది ఎగరేసరికి భయపడుతుంది. చోటు వెళ్ళిపోయిందా పురుగు? చోటు.
35 పెట్టినా.
లోనికి వెళ్ళి లాగుతుంది చూడు. అమ్మ పట్టుకొచ్చేసింది నోటితోటి. కాలేసి లాగుతుంది. అరే ఎలాగాడుతుందో చూడు తను. వెళ్ళిపోయిందా?
ఒకసారి ఆపు.
ఇంట్లోకి వెళ్ళిపోద్దమ్మా, డోర్ వేసే చింటూ పురుగుంది. చోటు ఆడుతుంది పురుగుతోటి. చోటు ఆడుతున్నావా? చోటు.
అసలు ఎంత బాగుంది స్కై.
చోటు నీ ఫ్రెండ్ అది. చూడు స్కై నేను కూడా తీసిన. నా ఫోన్లో బాగా వస్తుంది sky.
Don't make me jealous.
అది చూడు మబ్బుల్లో ఎలాగెళ్తుందో చందమామ.
అసలు నీ దాంట్లో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది అమ్మా వీడియో. నిన్న దీప్తిసునైనా పెట్టింది, ఎంత బాగా వచ్చింది తెలుసా మూన్ వెళ్ళడము.
ఇదే ఫోనా ఇలాంటిదేనా? సామ్సంగ్ S20ఏనా?
ఐఫోన్.
నాది సామ్సంగ్ S20యా? ఎంత అమ్మా.
స్పెషల్ కూడా కాదు, మీరే తండి వెళ్ళి. నేను
అది చూడు. అంతే. చోటు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, బగ్గు వెళ్ళిపోతుంది, బగ్గు. అది చూడు. అరే అది వెళ్తుందంట, ఎలా ఆడుతుంది.
దాని చుట్టూ తిరిగి ఆడుతుందిరా. అది కదలద్దంట. మా ఇంట్లో కుక్కలు, పురుగులు, మళ్ళీ పిట్లు అన్నీ గూడు పెట్టుకుంటాయి. అందరికీ care of address my home కదా చోటు. స్ట్రీట్ డాగ్స్కి, పురుగులకి, పిట్టలకి. మన ఛానల్లో చూసుకున్నట్లయితే లాస్ట్ అప్పుడు పిట్ట ఒకటి గుడ్లు పెట్టుకునింది ఆ పైన. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అది ఏం చేసిందంటే గుడ్లు పెట్టుకున్న తర్వాత వర్షం వచ్చింది ఒకరోజు. వర్షం వచ్చేసరికి అది మార్చుదాం అనుకునింది. ఇక్కడి నుంచి వేరే చోటికి తీసుకెళ్ళే పాప నోటితో పట్టుకొని వెళ్తున్నట్టుంది గుడ్లు. ఆ టైంలో కింద పడిపోయినట్టుంది. ఒకటి చితికిపోయింది, ఒకటి పట్టుకెళ్ళింది అనుకుంటా సేఫ్గా. మేము మార్నింగ్ లేచి చూసేసరికి అక్కడ చితికిపోయి ఉంది. చాలా బాధ అనిపించింది. ఆల్రెడీ ఆ గుడ్లో నుంచి పాపం ఆ పగిలిపోయిన సొనలో నుంచి మాకు కళ్ళు, ముక్కు అవన్నీ కూడా కనపడ్డాయి. పిట్ట మనకి ముందర భాగం ఎలా ఉంటుంది, కళ్ళు, ముక్కు అవన్నీ కూడా కనపడ్డాయి. పాపం అనిపించింది అనమాట. పాపం అన్ని రోజులు దానిపైన పడుకొని గుడ్ల పైన అదే తీసుకెళ్లే టైంలో జారిపోయినట్టుంది. పాపం ఒక గుడ్డు పగిలిపోయింది. ఇంకా ఒక గుడ్డు వేరే చోట ఎక్కడో పెట్టుకున్నట్టుంది. అంటే వర్షం రావడంతో అది కూడా మార్చేసింది. పాపం మార్చాలనుకోలేదు, పెద్ద వాన రావడంతో మార్చేసింది. ఇక్కడ నుంచి గూడు ఇంకో చోటకి మార్చేసింది. చోటు వీళ్ళ మమ్మీ కూడా ఇలానే ఆడేది కదరా చిన్నప్పుడు. అవి కూడా అంతే పురుగులతోటి అలాగ ఆడేది. ఆహా, ఎంతసేపు తీస్తావు నువ్వు?
ఒక్కటి క్లారిటీ లేదు మరి.
నీ ఫోన్ పాపం అలా ఉంది, క్లారిటీగా లేదు. అక్క చూడు ఎలా తీస్తుంది ఫోటో చందమామని.
మా పులిని చూపి.
ఇదా?
ఇది నా పులి.
సైకిలా?
ఇలా పెంచాలి బాడీ పెద్ద.
ఎంతసేపు ఆడతావు చోటు?
అది తినడానికి ఆడుతుందా లేకపోతే కావాలని ఆడుతుందా? ఓకేనా, మీకు పులి కనిపిస్తుందా?
నీ ఫోన్లో తీసావా?